ఇది మనకు పదహారు ఫీట్ల దారి. ఫ్రంట్ భాగం బైక్ వెళ్తుంది కదా, అది వచ్చేసి మనకు బీటీ రోడ్డు. బీటీ రోడ్ నుంచి మనకు థర్డ్ బిట్ అవుతుంది. బీటీ రోడ్ నుంచి మనకు నూట యాభై మీటర్లు వస్తుంది సైట్ వరకు. సైట్ వచ్చేసి మూడు ఎకరాలు. ఇందులో ఒక బోరు కూడా ఉంది. ఈ ఫ్రంట్ భాగం కొంచెం పొలం అయితే వేసి ఉంది, మిగతాదంతా మొక్కజొన్న వేశారు. ఇదంతా నక్ష రోడ్డు, ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు సైట్ వచ్చేసి ఇది. మన మొబైల్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది సైట్ వచ్చేసి. అక్కడ క్యాండిడేట్లు ఉన్నారు కదా, అక్కడి నుంచి ఇదంతా ఎక్సలెంట్ ఉంది వ్యూ కానీ గ్రోతింగ్ కానీ. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే pure red soil land. Janagama జిల్లా తరిగొప్పుల రెవెన్యూ విలేజ్కి దగ్గరలో ఉంటుంది. జ జనగామ టు కరీంనగర్ హైవే రోడ్కి మనం ఒక రెండు కిలోమీటర్లు అయితే లోప లోపలికి రావాల్సి ఉంటుంది. అది village to village B T road ఉంది. పూర్తిగా అయితే కల్టివేషన్లో ఉంది. ఇది రైతు దగ్గరనే ఉంది. దీనికి వచ్చేసి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అన్నీ అయితే వస్తున్నాయి. Telangana digital passbook all title clear తోటి ఉంది. కంప్లీట్గా చదును చేశారు వాళ్ళంతా, మొక్కజొన్న వేశారు ఆల్రెడీ. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేదు. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇదంతా పదహారు ఫీట్ల రోడ్డు ఉంటుంది. మనకు హార్వెస్టర్ వెళ్ళేంత దారి ఉంటుంది. ఇందులో మధ్యలో ఒక బోర్ ఉంటుంది. దీనికి వచ్చేసి రైతు చెప్తున్న ధర ఎకరానికి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే మాట్లాడుకునే అవకాశం ఉంది. Clear title property. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే నా కాంటాక్ట్ నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు.